హాయ్ అండి, నమస్తే నీ కమల్ని. ఈరోజు టైం వచ్చేసరికి, తారీఖు వచ్చేసరికి డిసెంబర్ మూడు, టైం వచ్చేసరికి పన్నెండు ఇరవై అవుతుంది. సో ఈ రోజు ఈ వీడియో అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఎవరైతే ఎక్కువ బడ్జెట్ పెట్టలేనో, తక్కువ బడ్జెట్లో ఒక ఆరు వందల నుంచి ఒక వెయ్యి రూపాయల లోపులోనే ఓన్లీ పూతలు కంట్రోల్ చేయడానికి కాకుండా నల్లిని కంట్రోల్ చేయడానికి, దోమను కంట్రోల్ చేయడానికి, దాంతోపాటు త్రిప్స్ని కంట్రోల్ చేయడానికి ఎవరైతే వెయ్యి రూపాయల బడ్జెట్ చాలన్నా నాకు ఎక్కువ వద్దు, సో తోట అనేది మంచి క్వాలిటీ అయితే నాకు రావాల్సిన అవసరం లేదు, కానీ ఆ పూతల్లో ఉన్న మటుకి మన చేనుని డ్యామేజ్ చేయకుండా కొంచెం ఆపితే చాలన్నా అనుకునే వాళ్ళకి ఈ వీడియో అంకితం. సో ఎందుకు అంత చెప్తున్నానంటే, సో నేను ఎక్కువ ప్రైస్లో చెప్పగలను, తక్కువ ప్రైస్లో చెప్పగలను, సో ఎలాగైనా చెప్పగలను. కానీ తక్కువ ప్రైస్లో అంటే ఏదో ఒక కాంబినేషన్ తీసుకొని స్ప్రే చేసుకోవచ్చు. కానీ నా ఇంటెన్షన్ ఏంటి, సో మన కోసం ఎవరైతే వెయిట్ చేస్తున్నారో, ఎవరైతే చూస్తున్నారో అందరికంటే బెటర్గా కనిపించాలి, బెటర్ రిజల్ట్గా తోట అనేది క్వాలిటీగా మెయింటైన్ చేయాలనే కాన్సెప్ట్లో నేను ఏం చేస్తాను, కొంచెం మంచి క్వాలిటీ కాంబినేషన్లోనే మీకు షెడ్యూల్ ఇవ్వడం అయితే జరుగుతుంది. అంతేగాని నా షెడ్యూల్లో త్రిప్స్ని, మైట్స్ని, తెల్లదోమని కంట్రోల్ చేసుకుంటూ మొక్క క్వాలిటీ పెంచడానికే ట్రై చేస్తూ ఉంటా తప్ప, సో ఎక్కడా కూడా ప్రైస్ గురించి కాంప్రమైజ్ అవ్వను. ఏంటి అంటే ఎప్పుడన్నా క్లిష్టమైన పరిస్థితుల్లో ఒక్క స్ప్రేలో ఏదన్నా ఇబ్బందిగా ఉన్నప్పుడు ఆ టైంలో కమలన్న చెప్పిన దానివల్ల నిలబెట్టుకున్నాను అనే మాట కోసం నేను ట్రై చేస్తున్నానే తప్ప ఇక్కడ ధరలు తక్కువగా ఉన్నాయి, సో నేను ఈ బడ్జెట్లోనే వెళ్తాను, ఓన్లీ ఇగురు మందులే కొడతాను, పూతలు వస్తాయి, పూతలు వచ్చినాయి అయ్యే కాయలు పడతాయి అనుకుంటే అది తప్పు. ఎందుకంటే ఎవరైతే చెప్తున్నారో అవన్నీ కూడా మీకు పూతలు వచ్చినంత మాత్రాన ఎక్కడైతే ఫ్లవర్లో త్రిప్సు ఎర్రనల్లి అధికమైనప్పుడు ఎట్టి పరిస్థితుల్లో ఒక పిండి కాదు కదా, ఒకసారి అరపింది కూడా మీకు పడదు. సో అదైతే కనుక హండ్రెడ్ పర్సెంట్. సో మీరు అలా ఓన్లీ కూడా పూతలకో ఇగురుకో మందు స్ప్రే చేసుకోవాలనుకున్నప్పుడు మీరు ఏం చేస్తారంటే ఓన్లీ కూడా ఉట్టి నీళ్ళు స్ప్రే చేయండి. ఉట్టి నీళ్ళు స్ప్రే చేస్తే ఏమవుతుందంటే ఏదైతే ఎర్రనల్లి ఉందో ఆ ఎర్రనల్లి అనేది తగ్గిపోతూ ఉంటుంది మీకు. అంతేగాని వాటిని కంట్రోల్ చేయలేని మందులు చెప్పేసి మీకు మిమ్మల్ని నేను నష్టపరచను. చెప్తే వాటికి మాత్రం అన్న పని చేయాలి, అంతేగాని అవి ఓన్లీ కూడా ఇగురు మందు చెప్పేసి దాంట్లో ఏం పని చేయకుండా ఇగురు వచ్చింది అనుకోండి, ఈ నల్లంతా వచ్చి దాడి చేస్తాయి, అసలు ఉన్నదానికే ఎత్తేసిద్ది. ఏదన్నా ఒక ఇరవై రోజుల తర్వాత, అంటే ఇప్పుడు అసలు యాక్చువల్గా డిసెంబరే, సో మనకి సీజన్ మార్చి దాకా కూడా యాక్చువల్గా కొడతా ఉంటారు మందులు. కనీసం నవంబర్ ఫిబ్రవరి అనుకోండి, సో ఫిబ్రవరి కన్నా కొట్టాలంటే ఒక ఇరవై రోజుల తర్వాత ఈ నల్లి తాకిడి అనేది తగ్గిపోయింది అనుకో, ఏదన్నా వర్షం పడిన తర్వాత, సో కనీసం ఈ ఈ చివరి అవకాశం కూడా ఉండదు. అచ్చం ఇగురు మందు కొట్టి నేను పూత మందు కొట్టేసి నేను వదిలేశాను అనుకుంటే ఆ పూతలు వచ్చిన దాన్ని ఆ ఏదైనా కొంచెం చిగుర్లు మెత్తదనం వచ్చినాయి అంటే ఆ మెత్తదనాన్ని మొత్తం కూడా ముడుచుకుపోయే విధంగా చేస్తాయి. అలాంటి పరిస్థితి ఉందంటే మీరు ఉట్టి నీళ్ళు కొట్టండి, అంతేగాని దయచేసి మీరు ఎక్కడా కూడా, అంటే నేననే కాదు, సో ఏది చెప్పినా కానీ మీకు కనీసం పనిచేసే విధంగా ఉండాలి.
అంతేగాని సో పనిచేయంది ఏదో ఒక వెయ్యి రూపాయల్లో చెప్పాలి అనే కాంబినేషన్లో చెప్పి రైతు నష్టపరచాలి అనేది ఎప్పుడు కూడా ఎవ్వరికీ ఉండకూడదు. ఈ వీడియోలో ఆరు వందల నుంచి ఓన్లీ కూడా వెయ్యి రూపాయల లోపులోనే ఫినిష్ చేస్తాను. ఈ కాంబినేషన్స్ ఇప్పుడే రాసుకోండి, నేను పక్కన కూడా డిస్ప్లే చేస్తాను. సో మీకు నచ్చినట్లయితే ఈ వీడియో నచ్చి లైక్ చేయండి. సో ప్రతి ఒక్క రైతు మిత్రుడు కూడా సపోర్ట్ చేస్తే మరింత ఇన్ఫర్మేషన్ని మీ ముందుకు తీసుకొచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఓన్లీ కూడా ఫ్లవర్ మందులు, ఇగురు మందులు స్ప్రే చేసి మీరు నష్టపోవద్దు. ఖచ్చితంగా మీరు స్ప్రే చేశారంటే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అక్కడ ఉన్న పూతల పురుగుని, ఎర్రనల్లిని కంట్రోల్ చేసే విధంగా స్ప్రే చేయాలి. లేదంటే ఉట్టి నీళ్ళన్నా కొట్టండి, ఉట్టి నీళ్ళు కొట్టండి అవసరం అయితే నాలుగు రోజులకోసారి మూడు రోజులకోసారి ఉట్టి నీళ్ళు కొట్టండి. అంతేలే కానీ అవి కంట్రోల్ చేయకుండా ఓన్లీ పూత మందు ఇగురు మందు కొడతానంటే మటుకు నేను ఊరుకోను, మీ ఇంటికి వస్తా, అందులో డౌట్ లేదు. ఎందుకంటే మీకు ఈ నల్లి వల్ల ఉట్టి నీళ్ళు కొట్టినా కానీ బాగా పనిచేస్తాయి. ఎందుకంటే దానికి ఎక్కువగా హీట్ హీట్ కోసం పైట పైటకు వచ్చేస్తూ ఉంటుంది. ఈ పూతల్లో ఉన్నది మొత్తం కూడా డేలో పైకి కూడా వస్తూ ఉంటుంది. సో మీకు ఆకుల మీద పారాడడానికి ఎక్కువగా దాని పిల్లల్ని జనరేట్ ఎక్కువగా ఉత్పత్తి పెంచుకోవడానికి మీకు ఖచ్చితంగా కూడా హీట్ అనేది ఎక్కువగా ఉపయోగపడుతూ ఉంటుంది ఈ ఎర్రనల్లికి. సో ఈ ఎండనల్లి ఎంత పెరుగుతూ ఉంటే, ఎండలో అంత తీవ్రత పెరుగుతూ ఉంటే ఆటోమేటిక్గా మీకు దీని ప్రభావం కూడా పెరుగుతూ ఉంటుంది. దాంతోపాటు ఈ సంవత్సరం ఉన్న పరిస్థితిలో ఎక్కడా కూడా చలి తీవ్రత అనేది ఇంతవరకు కూడా, అంటే జనవరి మూడో తారీఖు వచ్చినా కానీ పెదాలు పగలడం కానీ ఒళ్ళు పగిలిపోవడం కానీ అసలు ఈ సమస్య లేదు. సో ఈ టైంలో కూడా నాకు స్వెట్టింగ్ వస్తుంది. సో అంటే దానికి రీజన్ ఏంటి అంటే మన వాతావరణాలో చాలా వరకు కూడా చేంజెస్ వచ్చినాయి. ఇక్కడ వచ్చేసరికి నాలుగు స్ప్రేలు చెప్తాను. ప్రతి స్ప్రే కూడా ఆరు వందల నుంచి వెయ్యి రూపాయలకే కంప్లీట్ చేయడం అయితే జరుగుతుంది. ఫస్ట్ స్ప్రే వచ్చేసరికి రోగారు, దాంట్లో వచ్చేసరికి కాంబినేషన్ వచ్చేసరికి అక్టారా లిక్విడ్, అంటే రోగారు వచ్చి ఐదు వందల ఎంఎల్, అక్టారా లిక్విడ్ వచ్చేసరికి మనకి నాలుగు వందల ఎంఎల్ ఒక ఎకరానికి తీసుకోండి. ఇది సరిపోని తేమున్నా, ఎక్కువ తేమున్నా, తక్కువ తేమున్నా కానీ స్ప్రే చేసుకోవచ్చు. రోగారు వచ్చి ఐదు వందల ఎంఎల్ వచ్చేసరికి ఓన్లీ కూడా నాలుగు వందల రూపాయల ధర ఉండడం అయితే జరుగుతుంది. అక్టారా లిక్విడ్ వచ్చేసరికి నాలుగు వందల ఎంఎల్ కూడా మీకు ఓన్లీ కూడా నాలుగు వందల రూపాయల్లోనే మీకు రావడం అయితే జరుగుతుంది. సో అంటే ఈ నాలుగు వందలు ఈ నాలుగు వందలు కలిపి ఓన్లీ కూడా ఎనిమిది వందల ధరలోనే మీకు ఎర్రనల్లి త్రిప్స్ని మంచి కాంబినేషన్లో పర్ఫెక్ట్గా కంట్రోల్ చేసి వెనకమాల గీకేసే వాటిని కూడా చాలా వరకు కూడా కంట్రోల్ చేస్తుందంటే అది ఫస్ట్ స్ప్రే వచ్చేసరికి రోగారు అక్టారా లిక్విడ్. సో ఇది మంచి రిజల్ట్ అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. మీరు స్ప్రే చేసేటప్పుడు కూడా మీకు పైన దువ్వరలాగా పెట్టి స్ప్రే చేసుకుంటే కనుక మంచి రిజల్ట్ అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. తక్కువ ప్రైస్, మంచి రిజల్ట్. నెక్స్ట్ స్ప్రే వచ్చేసరికి ఒమైట్ మైత్రి. సో ఒమైట్ అనేది ఓన్లీ కూడా ఒక మూడు వందల యాభై ఎంఎల్ ఒమైట్ సరిపోతుంది. మైత్రి వచ్చేసరికి ఈ మైత్రి వచ్చేసరికి ఓన్లీ కూడా ఒక రెండు వందల యాభై నుంచి మూడు వందల ఎంఎల్ వరకు కూడా సరిపోతుంది. అంటే దీని ధర రెండు వేల రూపాయలు మైత్రి దొరికితే దీనికి ఒమైట్ వచ్చేసరికి ఒక పద్నాలుగు వందల రూపాయల్లోనే ఒక లీటర్ దొరకడం అయితే జరుగుతుంది. సో అది ఇది కలిపి కొట్టినప్పుడు మీకు ఓన్లీ కూడా ఒమైట్ వచ్చేసరికి ఓన్లీ కూడా ఒక ఒక నాలుగు వందలు నాలుగు వందల యాభై రూపాయల ధరలో అయితే కనుక మీకు మార్కెట్లో దొరికితే మూడు వందల యాభై ఎంఎల్ వచ్చేసరికి మనకి మైత్రి వచ్చేసరికి ఒక ఐదు వందల రూపాయల్లోనే మనకి మార్కెట్లో అయితే కనుక దొరకడం అయితే జరిగింది. సో అది కలిపి ఇది మిక్స్ చేసి కొడితే అంటే మైత్రి ఒక పావు తీసుకోండి. సో ఈ ఏదైతే ఒమైట్ ఉందో సో ఈ ఒమైట్ అనేది ఒక మూడు వందల యాభై ఎంఎల్ అనేది తీసుకోండి. అంటే మూడు ఎకరాలకి ఒక లీటర్ చొప్పున తీసుకొని ఇది నాలుగు ఎకరాలకు ఒక లీటర్ చొప్పున మైత్రి కనుక తీసుకొని ఈ రెండు కలిపి కొట్టినా కానీ మీకు మంచి రిజల్ట్ అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. సో ఇది కూడా మీకు ఒక తొమ్మిది వందల యాభై రూపాయల్లోనే అంటే మై మనకి ఒక నాలుగు వందల యాభై రూపాయలు ఒమైట్ ఖర్చు వస్తాయి, మైత్రి వచ్చేసరికి ఒక ఐదు వందల రూపాయలు ఖర్చు వస్తే ఈ రెండు కలిపి మనకి ఓన్లీ కూడా తొమ్మిది వందల యాభై రూపాయల్లోనే the best combination. ఒమైట్కి బాగా మీకు వేరే వాటికంటే కూడా సీజ్మైట్ కంటే కూడా మీకు బెస్ట్ రిజల్ట్ ఏదైనా ఉంది అంటే ఖచ్చితంగా కూడా అది ఒమైట్. సో ఎందుకంటే ప్రాపగైట్ అనేది ఫిఫ్టీ సెవెన్ పర్సెంటేజ్ రూపంలో ఉంటుంది కాబట్టి మంచి రిజల్ట్ ఉంటుంది. దాంతోపాటు ఇక్కడ మైత్రిలో పెప్రోనిల్ ఉంటుంది, హెగ్జాథైజాక్స్ ఉంటుంది కాబట్టి సో మీకు అది ఇది కలిపి కొట్టినప్పుడు మంచి రిజల్ట్ అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. సో అంటే త్రిప్స్ కంట్రోల్ అవుతుంది, ఎర్రనల్లి కంట్రోల్ అవ్వడానికి. సో ఇది కూడా మీడియం తేమ ఉన్నా కానీ మీకు సరిపోద్ది ఈ ఒమైటు మైత్రి కాంబినేషన్లో the best combination only కూడా తొమ్మిది వందల యాభై రూపాయలకి, అది కూడా మీకోసం నేను క్రియేట్ చేయడం జరిగింది. సో నెక్స్ట్ స్ప్రే వచ్చేసరికి మీకు M forty five. So M forty five Biovita. So ఈ ఎం ఫార్టీ ఫైవ్ బయోవిటా ఎందుకు చెప్పడం జరిగిందంటే ఎప్పుడైతే మనం తక్కువ ధరలో ప్రైజులో ఉన్నాయి కొట్టినప్పుడు ఏంటంటే మొక్క అనేది షేడ్ అవుట్ అవ్వడం, ఎలిసిపోవడం, సో మొక్క అనేది సరిగా మనం కొట్టిన మందుల్ని స్వీకరించడం అనేది తగ్గిపోతూ ఉంటుంది క్రమేపీ. సో అలాంటి పరిస్థితుల్లో మనం అలాంటి నష్టాన్ని మనకి మొక్కకి అందించకుండా ఉండడానికి నేను ఎం ఫార్టీ ఫైవ్ అనే తెగులు మందుని ఎకరానికి ఒక నాలుగు వందల గ్రాములు, దాంట్లో బయోవిటా అనేది నాలుగు వందల ఎంఎల్ లేదంటే ఐదు వందల ఎంఎల్ వరకు కూడా తీసుకోవడం అయితే జరిగింది. అంటే ఒక ఐదు వందల ఎంఎల్ బయోవిటా వచ్చేసరికి ఖర్చు ఓన్లీ కూడా నాలుగు వందల రూపాయలు మార్కెట్లో ఉండడం అయితే జరిగింది. దాంట్లో మనకి ఎం ఫార్టీ ఫైవ్ వచ్చేసరికి కిలో కూడా ఐదు వందల నుంచి ఆరు వందల రూపాయల్లోనే మన మార్కెట్లో ఉంది కాబట్టి అదొక మూడు వందల రూపాయలు, ఇదొక నాలుగు వందల రూపాయలు వేసుకున్నా కానీ ఒక ఏడు వందల రూపాయల్లోనే, ఆరు వందల నుంచి ఏడు వందల రూపాయల్లోనే the best combination ఏదన్నా ఉంది. సో తెగుల్ని కంట్రోల్ చేస్తుంది, మొక్క పీల్చుకునే స్వభావాన్ని పెంచుతుంది, మొక్క నలుపుకు తీసుకొచ్చేది ఏదన్నా ఉంది అంటే అది ఎం ఫార్టీ ఫైవ్. దాంట్లో బయోవిటా, the Biovita వేస్తే మీకు ఏదైతే మనకి స్ట్రెస్లో ఉన్న మొక్కని మొత్తం కూడా ఆ బయోవిటా సీవిడ్ ఎక్స్ట్రాక్ట్ వల్ల మొత్తం కూడా మొక్క అనేది తేటగా ఉంచి సో మరొక స్ప్రే చేసినప్పటికీ కూడా ఎక్కడా కూడా షేడ్ అవుట్ కానీ సో ఎలాంటి నష్టాన్ని చేకూర్చకుండా ఈ ఎం ఫార్టీ ఫైవ్ బయోవిటా అనేది the best combination అని చెప్పుకోవచ్చు.
సో నెక్స్ట్ కాంబినేషన్ వచ్చేసరికి సో నెక్స్ట్ కాంబినేషన్ వచ్చేసరికి టాటా వాళ్ళది సెడ్నా అని ఉంటుంది. సో సో ఈ సెడ్నాలో ఫెన్ఫైరాక్స్మెంట్ అనేది ఫైవ్ పర్సెంటేజ్లో ఉండి ఇది కంప్లీట్గా రెడ్ మైట్ అనేది చాలా బాగా పనిచేస్తుంది. ఇది ఒక ఎకరానికి వచ్చేసరికి ఈ సెడ్నా అనేది ఒక మూడు వందల యాభై ఎంఎల్ ఒక ఎకరానికి తీసుకొని, అంటే ఈ కీఫెన్ అనేది ఒక మూడు వందల ఎంఎల్ వరకు కూడా తీసుకున్నట్లయితే, అంటే అది మూడు ఎకరాలకి లీటరు, ఇది మూడు ఎకరాలకి లీటరు, అంటే టాటా సెడ్నా మూడు ఎకరాలకి లీటరు, ఈ కీఫెన్ అనేది ఒక మూడు ఎకరాలకి లీటరు, లేదంటే ఒక రెండు వందల యాభై ఎంఎల్ ఒక కీఫెన్ అయినా కానీ సరిపోద్ది ఒక ఎకరానికి. ఎందుకంటే టాటా సెడ్నా ఒక మూడు వందల ముప్పై ఎంఎల్ వరకు కూడా తీసుకుంటున్నాం కాబట్టి, అంటే దీని ధర వచ్చేసరికి ఒక పన్నెండు వందల రూపాయలు మార్కెట్లో వేసుకున్న మూడు ఎకరాల కంటే నాలుగు వందల రూపాయలు టాటా సెడ్నా ఏ ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. సో దాంతోపాటు ఈ కీఫెన్ అనేది మనకి మనకి గతానికి ఇప్పటికీ ధరలు అయితే కనుక తగ్గినాయి కాబట్టి ఇది ఒక నాలుగు వందల నుంచి ఐదు వందల రూపాయలు మార్కెట్లో, ఐదు వందల నుంచి ఆరు వందల రూపాయల్లోనే మనకి మార్కెట్లో దొరుకుతుంది కాబట్టి ఈ ఆరు వందలు ఇది ఒక నాలుగు వందలు వేసుకుంటే ఓన్లీ కూడా ఒక వెయ్యి రూపాయల్లోనే టాటా సెడ్నా కీఫెన్ లేదంటే కనుక టైచీ అయినా, సో ఈ రెండింటి కాంబినేషన్ కూడా బెటర్ రిజల్ట్ అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. అంటే ఓన్లీ కూడా మనం రెండు కాంబినేషన్లు తీసుకొని మాత్రమే ఎర్రనల్లిని మనం కంట్రోల్ చేయగలుగుతున్నాం. ఆ త్రిప్స్ అనేది కూడా మనం ఎక్కువగా ఇలాంటి కాంబినేషన్స్కి వెళ్తే మాత్రమే మనం సక్సెస్ అవుతున్నాం కాబట్టి ఇక్కడ ఈ నాలుగు కాంబినేషన్ ప్రతి కాంబినేషన్ కూడా మంచి రిజల్టే చూపిస్తుంది, తక్కువ బడ్జెట్ అవుతుంది. సో కానీ మీకు తోట వరకు మీకు క్వాలిటీ ఇంప్రూవ్ అవ్వాలంటే అవ్వదు, ఓన్లీ కూడా వాటిని కంట్రోల్ చేయడానికే మాత్రమే తప్ప only M forty five Biovita అనేది కొంచెం అక్కడ స్ట్రెస్ని తగ్గిస్తుంది. సో అంతేగాని ఇక్కడ మీకు తోట క్వాలిటీ రావాలి, గుప్పన పెరగాలి, గుప్పన వాటిని కంట్రోల్ చేసి నలుపుకు రావాలి అంటే రావు. కానీ ఇవన్నీ కూడా ఈ నాలుగు కూడా పెస్ట్ని కంట్రోల్ చేస్తాయి హండ్రెడ్ పర్సెంట్. మొక్కని డ్యామేజ్ చేయకుండా కొత్తదాన్ని పాడు చేయకుండా ఆపుతుంది తప్ప ఎక్కడా కూడా మీకు హండ్రెడ్ పర్సెంట్ మంచి గ్రోత్ తీసుకురావడం, మంచి త్రిప్స్ని కంట్రోల్ చేసి నల్లిని చేసుకోవడం అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. ఒకవేళ అలా రావాలి, ఆ పూతలో హెవీగా ఉన్నాయి, సో తోట అనేది క్వాలిటీ పెంచుకొని అంటే మీకు గరుడా త్రీ సిక్స్టీ ఫాస్మేట్ అయితే కనుక the best combination అని చెప్పుకోవచ్చు. లేదంటే Garuda three sixty canister, so already నేను కూడా స్ప్రే చేశాను. ఆ రెండింటి కాంబినేషన్లో మీకు తోట క్వాలిటీ వస్తుంది, ఆ త్రిప్స్లో పూతలో ఉన్నాయి చాలా వరకు కూడా క్లియర్ చేస్తుంది. ఆ మొక్క అనేది మళ్ళీ కూడా కొత్తదనంగా మనకి మొక్క అనేది స్టార్ట్ అవ్వడం అయితే జరుగుతుంది. ఎవరైతే త్రిప్స్ అధికంగా ఉంది, నేను బడ్జెట్ పెట్టగలను ఒక పద్దెనిమిది వందలు పంతొమ్మిది వందలు రెండు వేల రూపాయలు అనుకుంటే కనుక మీకు ఆ రకంగా వెళ్ళడం బెటర్. ఏది గరుడా త్రీ సిక్స్టీ ఫాస్మేట్కి వెళ్ళడం అయితే కనుక the best. నాలుగు వందల ఎంఎల్ ఫాస్మేటు మనకి గరుడా త్రీ సిక్స్టీ వచ్చేసరికి ఒక మూడు వందల అరవై ఎంఎల్ వేసుకున్నా కానీ మీకు మార్కెట్లో మంచి రిజల్ట్ అయితే కనుక అసలు ఇక దానికి తప్ప ఇక దేనికి పోవట్లేదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అంత పెద్ద మందులు కూడా పోంది, ఓన్లీ కూడా దీనికైతే కనుక మంచి రిజల్ట్ అయితే కనుక ఖచ్చితంగా ఉంది. క్వాలిటీగా మీకు ముందుకెళ్ళాలి సో అనే అవకాశం ఏదైనా ఆలోచన ఉంది అంటే అది first priority Garuda three sixty Phosmate. So అది మీరు ఎంతమంది అడిగినా కానీ, ఆల్రెడీ ఎంతోమంది ఫీడ్బ్యాక్ తీసుకున్నా కానీ దానికోసం అది స్టాక్ కూడా దొరకలేని పరిస్థితికి అయితే రీచ్ అయింది. ఇంత తక్కువ ప్రైజెస్ ఉన్నప్పటికీ కూడా వాటి కోసమే మొగ్గు చూపిస్తున్నారు. సో అదైతే కనుక ప్రతి రైతు కూడా గమనించుకోవచ్చు. సో ఇదండి.
డోస్ కొట్టిన తర్వాత కూడా పూత లేదు ఏమి లేదని చేను బాగా
ఉమ్.
మళ్ళీ అడిగితే చెప్పా.
ఉమ్.
వాళ్ళే పోయిన శుక్రవారం కొట్టారన్న, నిన్నటికి వారం, ఇవాళ శనివారం కదా.
ఉమ్. ఓకే. ఉమ్.
మళ్ళీ అసలు గురువారం రోజు కల్లా శుక్రవారం కొట్టారు. నిన్నగాక మొన్న గురువారం అసలు పూత అసలు బాగుందని చెప్తుండ్రు వాళ్ళే. ఇక్కడ పది మందికి చెప్పాను వాళ్ళు నాకు తెలిసి
ఉమ్, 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 ఉమ్. ఉమ్.
ఈ మందు కొట్టిన తర్వాత బాగుందని. జీనస్ ప్రో నక్షత్ర కొట్టుకోమన్నా ఇవాళ మళ్ళీ తెచ్చి అది నిన్న కొట్టారు వాళ్ళు.
Okay okay okay. మనం చెప్పినవి ఏమైనా బాగుంటాయి అన్న, పెద్ద కంపెనీల కంటే కూడా రిజల్ట్ బాగుంటాయి నువ్వు అంటున్నావు కదా.
అంతకుముందు నమ్మలా.
కానీ ఏంటంటే ఒకటి చిన్న కంపెనీ కదా ఏదో చెబుతారేమో అనే థాటు ఎవరో క్రియేట్ చేస్తూ ఉంటారు.
సూపర్ అన్న. ఆ అపోహ ఆ అపోహ నేను ఇక్కడ వాడా కదా, నేను వాడుతుంటే అందరు చూశారు.
ఉమ్.
ఆ అపోహ ఈ గరుడా త్రీ సిక్స్టీతో పోయింది ఇంక నాకు తెలిసి.
ఉమ్.
ఎందుకంటే బాగా ట్రిప్స్ వచ్చినప్పుడు అటాక్ చేసినప్పుడు కొట్టారు కదా,
ఉమ్.
ఇంకా వాళ్ళకి ఇది పని చేస్తుంది అని చెప్పి ఇది కొట్టిన తర్వాత నక్షత్ర ప్లస్ లో పోయినరు.
ఉమ్, ఉమ్.
అది చెప్పే పని లేదు దాని గురించి. కానీ అన్న ఇప్పుడు స్టిల్ బ్రోయర్ కి నాలుగు వేసి కొట్టాను.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు మధ్యలో స్ప్రే చేశా, ఇంకొక ఇంకొక స్ప్రే చేశాను.
ఉమ్.
ఇప్పుడు మళ్ళీ గరుడా త్రీ సిక్స్టీలో పోమంటారా లేకపోతే?
ఇదండి ఈ వీడియో. మీకు నచ్చినా నచ్చకపోయినా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. ప్రతి వీడియోలో కూడా మంచి కంటెంట్ని ప్రతి ఒక్క రైతుకి ఉపయోగపడే విధంగా అన్ని రకాలుగా మొక్క అనేది ఎలాంటి స్ట్రెస్ అవ్వకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత నా మీద ఉంది కాబట్టి ఈ వీడియో తక్కువ బడ్జెట్లో ఉన్న ప్రతి ఒక్క రైతుకి అంకితం చేస్తూ మరొక మంచి వీడియోతో మంచి కంటెంట్తో ముందుకైతే రావడం జరుగుతుంది. జై జవాన్, జై కిసాన్.